పెనుమాకలో చంద్రబాబు చేతుల మీదుగా పెన్షన్ అందుకున్న పాముల నాయక్ కుటుంబం. పాముల నాయక్ కు వృద్ధాప్య పెన్షన్, నాయక్ కుమార్తెకు వితంతు పెన్షన్ అందజేత. తమకు ఇల్లు కావాలని సీఎం ను కోరిన నాయక్ కుటుంబం. ఇల్లు వెంటనే మంజూరు చేసినట్లు తెలపడమే కాక అప్పటికప్పుడు ఇంటి మంజూరు పత్రం అందజేసిన సీఎం.
కూర్చోండి, కూర్చోండి. పేదవాళ్ళ కోసమే మనం ఈ పింఛన్లు ఇస్తున్నాం. అదే మాదిరిగా సరే మీకు ఇల్లు లేదు, ఇల్లు కట్టేయమంటాం.
తెలీదు. Housing sanction
ఏంటంటే మెయిన్ గా మీకు
housing housing sanction letter sir.
మన ఏదమ్మా ఇప్పుడు ఇల్లు కూడా ఒకటి శాంక్షన్ చేస్తున్నారు, ఇంకా కట్టిస్తారు.
ఆయన పాములు సార్, ఆయన పేరు మీద వచ్చింది
సార్ మీరే కట్టేసేయండి సార్. మన పార్టీ తరఫున మనకి ఇది.
ఇప్పుడు ఇది తీసుకోండి అమ్మా, మీరు
sir.
CRDA మీరు కలిసి ఏరియాలో ఉండే వాళ్ళకి ఇల్లు ఇలాంటి వాళ్ళకి కొంతమంది కట్టుకోలేని వాళ్ళు కట్టిద్దాం.
Sir sir okay, yes
మనకి డీటెయిల్స్ ఏంటనేది
sir. So this is basically beneficiary led construction sir, but మీరు అన్నట్టు ఇంకా వాళ్ళు వాళ్ళు కట్టలేకపోతే మనం పాలసీ ద్వారా ఇంకెవరి ద్వారా అటాచ్ చేసి చేయాలి sir.
No, what is the amount
One point eight one point eight.
నేను ఇల్లు కట్టియమంటాను, చెప్తాను, కట్టి మీకు ఎట్లా చేయాలో చేస్తాను, చేపిస్తాను. దానికంటే ముఖ్యంగా ఇప్పుడు ముగ్గురికి బెనిఫిట్ వస్తుంది. నీకు రాబోయే రోజుల్లో నాలుగు వేలు వస్తుంది, ఆవిడకి ఐదు వేలు వస్తుంది,
ఆ, ఆ, వస్తుంది సార్.
మీకు ఒక నాలుగు వేలు వస్తుంది.
ఉమ్,
నాలుగు నాలుగు ఎనిమిది ప్లస్ ఐదు పదమూడు వేలు వస్తుంది. పదమూడు వేలు వచ్చినప్పుడు మీరు కొద్దిగా సంపాదించుకుంటున్నారు. వీళ్ళిద్దరిని చదివించుకొని వాళ్ళకి చదువుకోవాలని ఏం చేయాలో అవన్నీ చేస్తా ఉంటారు గవర్నమెంట్. కానీ పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఎందుకు ఆలోచించకూడదు మీరు? మీ కష్టార్జితంతో మీరు బతుకుతున్నారు.
ఆ,
ఒక్కసారి పిల్లల్ని బాగా చదివించారనుకో మీ జీవితంలో ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి? నేను అన్ని ఆలోచిస్తున్నా. పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన. లేకపోతే మీ జీవితంలో ఇదే మారికి పుడతారు, ఇదే మరి చనిపోతారు. ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు, కనీసం ఏదంతవరకు మంచి పని చేశాం, అది శుభ సూచకం. ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఏంట్రా మీరు ఆలోచిస్తున్నారా? ఏం ఆలోచిస్తున్నారు? బాగా
బాగా మంచిది.
బాగా చేయాలని ఆలోచిస్తున్నారు. ప్రతిరోజు చదువుకున్నా బాగా క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా? ఎంత వస్తుంది?
మొన్న
మూడు మూడు వందల పది వచ్చాయి. Five hundred. నీకంటే ఇంకా ఎంతమంది బాగా వచ్చారు? వాళ్ళకంటే నువ్వు ఎందుకు ముందు? నువ్వు? పట్టాలి కదా. నువ్వేంట్రా, సెవెంత్ క్లాస్ లో కామన్ ఎగ్జామ్ అయింది కదా, అయిందా? అప్పుడు ఎంత వచ్చాయి మార్కులు? ఎయిట్ ఎయిటీన్ ఎన్ని హండ్రెడ్కి ఎయిటీ వచ్చాయి. నీకంటే ఎక్కువ ఎవరికి వచ్చాయి? ఎవరు వాళ్ళు? ఉమ్. ఇద్దరికి వచ్చారు. వాళ్ళకంటే ఎక్కువ నీకు ఎందుకు రావు? ఉమ్? మీ అమ్మ కష్టపడతాను కదా, నీకోసమే కదా, కూలి పని చేసి చదివిస్తాను కదా, నువ్వు కూడా పట్టుదల చదవాలి కదా. ఏ, చదువుకోండి బాగా, రేపు వస్తారు. నేను అన్ని ఆలోచిస్తాను. ఆలోచించి మిమ్మల్ని ఎట్లా ఆర్థికంగా పైకి తేవాలి. ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే సహాయం ఇస్తూనే మీరు పది రూపాయలు అదనంగా సంపాదించుకొని ఖర్చు తగ్గించుకొని భవిష్యత్తుకు కూడా ఒక భరోసా ఉండేట్టుగా ఆలోచించాను. సరేనా? ఇల్లు ఇమీడియట్ గా ఇచ్చేస్తాను, నేను చెప్పాను కదా.